మమ్ములను అతిమికిలుగా ప్రేమించుచున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామను బట్టి మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాము ప్రభువా, నీకు స్తోత్రము. మొదటి అవ్వమ్మ వలన ఈ లోకంలోకి పాపము శాపము ప్రవేశించుటకు కారకురాలైంది ప్రభువా. కడపట ఆదామైనటువంటి క్రీస్తు ఈ లోకంలోనికి రావడానికి పరిశుద్ధురాలైనటువంటి మరియమ్మను నీవు పాత్రగా ఏర్పాటు చేసుకుని ఉన్నావు ప్రభువా. స్త్రీ మీద ఉన్నటువంటి కళంకాన్ని నీవు తుడిచివేస్తున్నావు ప్రభువా, నీకు స్తోత్రము. అవును ప్రభువా, నీ సిలువ సువార్తను సత్య సువార్తను ప్రకటన చేయుటకు ప్రభువా ప్రకటించు స్త్రీలు సమూహము, ఆ సమూహములో సువార్త సేవా సంఘములో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని మీరు ఏర్పాటు చేసుకుంటున్న విధమును బట్టి వందనాలు ప్రభువా, నీకు స్తోత్రము. వాక్యముతో నాతో మాతో సూటిగా మీరు మాట్లాడండి. వాక్యానుసారమైన జీవితము నాకు మాకు దయచేయమని, నీ రాజ్యస్థాపన కొరకు ప్రయాసపడే వరుసలో మీరు ఆయత్తపరచమని క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. చదువుకున్నటువంటి వాక్య భాగములో కీర్తనాకారుడు సంతులేని దానిని ఇల్లాలుగా చేయును, కుమారుల సంతోషము గల తల్లిగా ఆయన చేయును. ఎవరి గురించి ఈ లేఖన భాగము తెలియపరుస్తుంది అంటే మత్తయి సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనంలో అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. నలభై రెండు తరాలు అక్కడ ఉన్నాయి. మొత్తము నలభై రెండు తరాల గురించి అక్కడ వ్రాయడము జరిగింది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడానికి యెషయి మొద్దు మొద్దు నుంచి చిగురు పుట్టెను. ఆ చిగురే లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ వంశావళి నుంచి ఈ లోకానికి రావడానికి యెషయి భార్య నూజావేతు ఎంతో త్యాగము చేసింది. ఈ దినాన అంతర్జాతీయ తల్లుల దినోత్సవం. అయితే మనము ఆత్మీయంగా ఇంతకుముందు దూరస్థులమైన మనము క్రీస్తు రక్తము చేత కడుగబడి క్రీస్తుకు సాక్షులముగా ఈ లోకంలో ఉన్నాం. ఆత్మ సంబంధమైన వాటి మీదే మనము ధ్యాస కలిగి ఈ లోకంలో మనం జీవించాలి. అయితే మనములో ఆత్మలో తీవ్రతను, ఆత్మలో ప్రేరణను, లేకపోతే ఉజ్జీవాన్ని తెచ్చేటటువంటి వారు ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది స్త్రీమూర్తులు ఉన్నారు. అయితే ఈ పరిశుద్ధ గ్రంథములో ఒక పురుషుడు విజయం వెనుక ఒక స్త్రీమూర్తి ఉంది. ఆమె యెషయి యొక్క భార్య నూజావెత్తు. పరిశుద్ధ గ్రంథములో ఈమె పేరు ప్రస్తావించడం లేదు, కానీ కానీ యెషయి విజయం వెనుక, తన కుమారుడి యొక్క విజయం వెనుక నూజావెత్తు కారకురాలుగా ఒక పాత్రగా వాడబడుచు ఉన్నది. చూస్తూ ఉన్నప్పుడు దావీదు వంశావళి గురించి, లేకపోతే యెషయి యొక్క కుమారులు ఎంతమంది, మరి సమయం తక్కువగా ఉంది కనుక మీరు వాక్య భాగాలను రాసుకోవాల్సిందిగా ప్రభుపేట కోరుచు ఉన్నాను. మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము మొదటి నుంచి పదమూడు వచనాల వరకు కూడా యెషయి యొక్క కుటుంబము గురించి, వంశావళి పేర్లు గురించి ప్రస్తావిస్తూ అక్కడ వ్రాయడం జరిగింది పరిశుద్ధాత్మ దేవుడు. అంతేకాకుండా మొదటి దినవృత్తాంతముల గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి పదిహేడు వచనాల వరకు కూడా యెషయి యొక్క కుమారులు ఎనిమిది మంది, కుమార్తెలు ఇద్దరు పేర్లు కూడా అక్కడ వ్రాయడము జరిగింది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నప్పుడు యెషయి బెత్లెహేమీయుడు, అంతేకాకుండా యూదా గోత్రానికి చెందినటువంటి వాడు యెషయి. యెషయి ఈ యొక్క యూదా గోత్రములో ఒక గొప్ప ఆధిక్యతను దేవాతి దేవుడు ఇచ్చాడు. ఈ దినాలలో ఇందాక దైవజనులు అభిషక్తులు మంచి సాక్ష్యము మన ద్వారా వారి సాక్ష్యం మన సంఘములో పంచుకోవడము జరిగింది. ఆ సాక్ష్యములో ఏమిటంటే, ఒక వ్యక్తికి శిక్ష విధించాలి అంటే కోర్టు ఉంది, హైకోర్టు ఉంది, సుప్రీం కోర్టు ఉంది. అలాగే ఈ యొక్క యూదా గోత్రానికి ఒక చట్టం ఉంది. అది ఏమిటంటే సెన్హెడ్రిన్ సభ. ఆ సభకు అధికారి ఎవరంటే యెషయి. అయితే చాలామంది అధికారులకే కంటే ఒక గొప్ప అధికారిగా యెషయి ఉన్నాడు. అయితే అందరికి కూడా ఒక జలసి, ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా శరీరాశ, నేత్రాశ, జీవపడము. అయితే అందరికంటే అధికారిగా యెషయి ఉండడానికి వీలు లేదు, అందరికంటే గొప్ప వ్యక్తిగా, గొప్ప అధికారిగా మేము ఉండాలని యెషయి మీద నేరారోపణ చేయడానికి ఏదో ఒక ఒక తప్పుని వెదుకుటకు ఆ దినాలలో యేసుక్రీస్తు ప్రభువారు మూడున్నర సంవత్సరాల సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు శాస్త్రులు పరిసయ్యులు కూడా ఆయన నుంచి ఏదైనా నేరారోపణ చేయడానికి, తప్పు వెతకడానికి శతవిధాలా ప్రయత్నించారు మూడున్నర సంవత్సరాల పరిచర్యలో. ఇక్కడ కూడా యెషయి నుంచి ఒక దోషిగా ఏమైనా చూడడానికి, ఏదైనా తప్పు వెతకడానికి చూస్తూ ఉన్నప్పుడు తన భార్య నూజావేత్ అని చెప్పాను కదా, మోయాబు సంతతికి చెందినటువంటి కుమార్తె నూజావేత్తు.
అయితే ఒక అధికారిగా గోత్రానికి చెందినటువంటి గోత్రకర్తలుగా ఉన్నటువంటి వారేమి, ఒక గొప్ప ఆధిక్యత యాజకులేమి, ఎవరైనా కూడా ఆ గోత్రానికి చెందినటువంటి కుమార్తెనే వివాహం చేసుకోవాలి. వేరే గోత్రానికి చెందినటువంటి కుమార్తెను వివాహం చేసుకోవడానికి వీలు లేదు. అయితే నేరారోపణ చేయడానికి ఒక ఒకటి మాత్రము దొరికింది. ఏంటంటే ఈమె మోయాబు సంతతికి చెందినటువంటి కుమార్తె, ఈమె యూదా గోత్రానికి చెందినటువంటి కుమార్తె కాదు. తన భార్య ఈ తప్పిదం ఉంది కనుక ఇతన్ని అధికారిగా ఈ తప్పిదము సభలో, నిండు సభలో ఇది తెలియపరిచినట్లయితే అధికారిగా ఉండేటువంటి ఆధిక్యతను కోల్పోయే వారందరూ కూడా ఆలోచన చేయడం అనేది జరిగింది. అయితే ఈమెకు ఒక ఆలోచన వచ్చింది. ఎవరి ద్వారానో యెషయికి అదేవిధంగా నూజావేతుకి కూడా ఈ వార్త తెలిసింది, మీరు మోయాబు సంతతికి చెందినటువంటి కుమార్తె కానీ మరి ఇది ఒక తప్పుగా ఎంచుకుని అధికారిగా మీ భర్తను తొలగించాలని వారు ఆలోచన చేస్తూ ఉన్నారు దుర్నీతితో అని చెప్పి తెలియపరిచినప్పుడు నూజావేతు ఒక ఆలోచన చేసింది. ఎలా అయినా నా భర్త యొక్క ఘనత కొరకు నేను ప్రయాసపడాలి, ఉన్నటువంటి ఆధిక్యత నా భర్త నా వల్ల కోల్పోవడానికి వీలు లేదని ఆలోచన చేస్తూ తన భర్తతో ఒక సలహా ఇచ్చింది. జ్ఞానము కలిగినటువంటి స్త్రీ పదకొండవ అధ్యాయం సామెతల గ్రంథం మొదటి వచనంలో తన కుటుంబాన్ని కట్టును, మూడు రాళ్ళు తన చేతులతో తన కుటుంబాన్ని ఊడవెరుకునన్న రీతిగా ఆమె ఏమని ఆలోచన చేసిందంటే, యూదా గోత్రానికి చెందినటువంటి ఒక కుమార్తెను వివాహం చేసుకో యజమానుడా, నా ద్వారా నా వల్ల నీ ఘనతకు అవమానము అపకీర్తి కలగడానికి వీలు లేదని తన భర్తకు ఒక ఆలోచన చెప్పింది. అలాగే చాలా బాధపడ్డారు. ఎందుకంటే పది మంది బిడ్డలకు సంతానము, అప్పటికే తొమ్మిది మంది సంతానము, తొమ్మిది మంది బిడ్డలకి జన్మనిచ్చింది నూజావేతు. అయితే ఇప్పుడు ఈ యొక్క గోత్రాన్ని లేకపోతే వారి యొక్క సంతానాన్ని కాపాడవలసిన బాధ్యత యెషయికి ఉంది కనుక తన భార్య యొక్క సలహాను బట్టి ఆమెను ఏం చేశాడంటే ఈ యొక్క యూదా గోత్రానికి చెందినటువంటి ఒక స్త్రీని వివాహము చేసుకోవడం కూడా అక్కడ జరిగింది. వివాహం చేసుకున్న తర్వాత తన భార్య తన దాంపత్య జీవితము నూజావేతుతో ఎలా ఉంది అంటే ప్రతి ఒక్క వివాహ బంధములో చేసినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేరుస్తూ ఉన్నాడు యెషయి. తన భార్య పట్ల అమితమైన ప్రేమ తన భర్తకుంది. అయితే వివాహము చేసుకున్నప్పటికీ కూడా తన భార్య మీద ఏమాత్రము ప్రేమ తగ్గలేదు. తన భార్యతో రెండవ వివాహం చేసుకున్న భార్యతో ఏ రీతిగా ఉంటున్నారో తన నూచావేతు చేసినటువంటి త్యాగాన్ని కూడా మరిచిపోకుండా తన నూచావేతని తన కుటుంబంలోనే ఉంచుకుంటూ ఒక భార్యగా స్వీకరిస్తూ తనకి ఎంత ప్రేమను పంచాలో అంత ప్రేమను చూపిస్తూ ఉన్నాడు. అయితే ఈ నూచావేతు రెండవ వివాహం అయిన తరువాత కూడా గర్భము ధరించి దావీదుకి జన్మనిచ్చింది. ఎవరికి ఇచ్చిందండి?
యెష్షయికి రెండో వివాహము జరిగిన తరువాత మొదటి భార్య అయిన నూజావేతితో ఆయన ప్రేమానురాగాలకి చిహ్నంగా దావీదుకి జన్మనిచ్చింది. అయితే ఈ విషయము తెలిసినటువంటి తన ఏడుగురు కుమారులు కూడా, ముందుగా ఉన్నటువంటి ఏడుగురు కుమారులు కూడా, మా తల్లి ఏదో పాపము చేయడం వల్ల కుమారుడు పుట్టాడు, ఆ కుమారుడే దావీదు అని తన తల్లిని తృణీకరించడం, అవమానకరంగా మాట్లాడడం, చాలా బిడ్డల చేతే తృణీకరింపబడిన తల్లి ఎవరైనా ఉన్నారు అంటే అది నూజావేతు తల్లి మాత్రమే కనిపిస్తూ ఉంది చరిత్రలో. అయితే ఎంతో జీవితాన్ని త్యాగం చేసింది. అంతేకాకుండా తన తల్లిని తృణీకరించడమే కాదు, ఆ తల్లి మీద ఉన్న కోపము దావీదు మీద కూడా రావడం జరుగుతుంది. అందుకనే కీర్తనల గ్రంథములో అరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ అధ్యాయం పదవ వచనం, ఈ వాక్యాలు స్పీడ్గా చదవండి. కీర్తనలు ఇరవై రెండవ సంకీర్తన పదవ వచనము, గర్భవాసినైనది మొదలుకుని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకుని నాకు దేవుడవు నీవే. ఈ కీర్తనలో అన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభ త్రిత్వములో ఏకమై ఉన్న దేవదేవునితో దేవుని యొక్క హృదయాన్ని గెలుచుకున్నటువంటి దావీదు గారు నా తల్లి గర్భాన్ని దలించినది మొదలుకుని ఏంటండి నాకు సమస్తములో ఆధారము నీవే ప్రభు అని ఆయనకున్నటువంటి శ్రమలలో నుంచి వచ్చినటువంటి స్తుతి కీర్తనలు ఇవన్నీ. అంతేకాకుండా ఎంతగా ఆ ఏడుగురు సహోదరులు కక్ష, ఎలాగైనా ఇతడు చనిపోవాలనేటువంటి క్రూరమైన ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, ఇతన్ని కనిష్ఠుడైనటువంటి దావీదుని ఎలాగైనా క్రూర మృగాల చేత చంపించేయాలని దురాలోచనతో తన తండ్రి గారికి యెషయా గారికి ఒక సలహా ఇచ్చారు. ఏమిటంటే, అందరూ కూడా అక్రమముతో పుట్టినటువంటి కుమారుడని మమ్మల్ని హేళన చేస్తున్నారు, మేము సమాధానం చెప్పలేకపోతున్నాం తండ్రి గారని, సూటిపోటి మాటలు మేము పడలేకపోతున్నామని యెషయాతో చెప్పినప్పుడు ఆ సమస్యల నుంచి దూరంగా ప్రశాంతంగా ఉంచుదామన్న ఉద్దేశముతో తండ్రి ఏం చేస్తాడంటే గొర్రెలను కాయు కాపురిగా కూడా బాల్య వయసులోనే ఆ ఎడారిలోనే గొర్రెలు మందలు మేపేటటువంటి వ్యక్తిగా దావీదు ఉన్నాడు. కనిష్ఠుడైనటువంటి దావీదు కుటుంబంలో ఏ సంతోషము లేదు, అన్నదమ్ముల మధ్య ఏ ఆప్యాయత అనురాగము కూడా ఆయన పొందలేనటువంటి పరిస్థితి. అక్కడ గొర్రెలను మేకల మందలు మేపుతూ ఉన్నప్పుడు క్రూర మృగాల చేత విషసర్పాల చేత చనిపోతే ఆ వార్త విని సంతోషించాలని తన అన్న అన్నదమ్ములు ఎంతగానో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. చూడండి, కీర్తన అరవై తొమ్మిదవ సంకీర్తన ఎనిమిదవ వచనము, అరవై తొమ్మిదవ సంకీర్తన ఎనిమిదవ వచనము, నా సహోదరులకు నేను అన్యుడనైతిని, నా తల్లి కుమారులకు నేను పరుడనైతిని. అంటే ఎంత వ్యతిరేకత భావం అక్కడ కనిపిస్తూ ఉంది అంటే, తర్వాత ఇంకో చూడండి, కీర్తన యాభై ఆరవ సంకీర్తన ఆరవ వచనం కూడా చదవండి. అన్యుడంటే ఎవరండి? మన సంతతికి చెందినటువంటి వాడు కాదు, మన మనిషి కాదని అర్థము. నా తల్లి కుమారులకే నేను అన్యుడను పరుడనైతిని ప్రభువా అంటూ ఉన్నాడు. అంతేకాకుండా యాభై ఆరవ సంకీర్తన ఆరవ వచనము, వారు గుంపు కూడి పొంచియుందురు, నా ప్రాణము తీయగోరు వారు నా అడుగు జాడలు కనిపెట్టుచున్నారు ప్రభువా. ఎవరండి? ఎవరు? నా అన్నదమ్ములు, నా తల్లి గర్భం నుంచి వచ్చినటువంటి నా సహోదరులకి నేను అన్యుడనైతిని, వారు గుంపు కూడి పొంచి ఉన్నారు ప్రభువా, నా ప్రాణాలను తీయాలని వారు ఎదురు చూస్తూ ఉన్నారు ప్రభువా అని చెప్పి అంటూ ఉన్నాడు. శ్రమలలో స్తుతి కీర్తనలు విలపిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఇది మనకి ఎప్పుడు చదువుకునేటువంటి లేఖన భాగమే, పాస్టర్స్ మీటింగ్లో కూడా ఎక్కువ చెప్తూ ఉంటారు. నూట ముప్పై మూడవ సంకీర్తన మొదటి వచనము, నూట ముప్పై మూడవ సంకీర్తన, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? నా కుటుంబంలో ఐక్యత లోపించింది ప్రభువా, నా కుటుంబంలో సమాధానము లేదు ప్రభువా, అది ఎంత మేలు, ఎంత మనోహరము, అది ఉంటే నా జీవితంలో మేలైనది లేకుండా అయిపోయింది ప్రభువా అని ఆ స్తుతి కీర్తనలు వ్రాయడం అనేది జరిగింది. అంతేకాకుండా మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క వాక్య భాగం అంతా కూడా చదువుకున్నటువంటి లేఖన భాగములో నూట పదమూడవ సంకీర్తన తొమ్మిదవ వచనంలో చదువుకున్నటువంటి లేఖన భాగము, సంతులేని దానిని ఇల్లాలుగా చేసి ఉన్నాడు దేవాతి దేవుడు. ఎలాంటి వాడినండి? ఒక కుటుంబ వ్యవస్థను కట్టుకునేటటువంటి జ్ఞానాన్ని లేనటువంటి నూజావేతుని దేవాతి దేవుడు ఒక గొప్ప జ్ఞానవంతురాలుగా తన కుటుంబాన్ని కట్టేటటువంటి బాధ్యతను ఎవరికి ఇచ్చాడంటే, ఇల్లాలుగా చేయడం అంటే మామూలు విషయమే, కానీ జ్ఞానము కలిగిన ఇల్లాలుగా చేయడం అనేది చాలా గొప్ప విషయం. దావీదు వంశావళి చిగురించడానికి, దావీదు వంశావళి నుంచి లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడానికి నూజావేతు చేసినటువంటి త్యాగము చాలా గొప్పదండి. మనం చూస్తూ ఉన్నప్పుడు అంతేకాకుండా తన పుట్టినటువంటి తర్వాత ఏంటి, కుమారులను సంతోషము గల తల్లిగా చేయను, ఇక భర్తకు ఆశీర్వాదకరమైన భార్యగా, అంతేకాకుండా అతని యొక్క కుమారులకు కుమారులను సంతోష పెట్టేటటువంటి తల్లిగా ఆ నూజావేతు కనిపిస్తూ ఉన్నది. అంటే ఎన్ని మార్లు తల్లి దగ్గరికి వెళ్ళి వేదన చెందుంటాడో మరి ఇది దావీదు మనకు అర్థమవుతుంది. ఒకసారి మనం ఆలోచన చేద్దాము. ఈ దినము సండే స్కూల్ పిల్లలకు కూడా టీచరు కనక టీచర్ గారు వాక్యం చెప్పారు, ఇది చెప్పండి అని చెప్పాను. తర్వాత ఈ దినము లేఖ లేఖ కూడా వచ్చింది.
గత వారములో యూత్ బిడ్డలు ఒక్కొక్కరు ఒక్కొక్క ఆదివారము సండే స్కూల్లో కూడా మీరు ఉండాలి, ఏదైనా మేము ఇక్కడ లేని సందర్భంలో మీరు కూడా కొంచెం వారిని ఎంకరేజ్ చేసే విధంగా ఉండాలి అన్నప్పుడు లేఖనం వచ్చింది ఇది ఈ దినము. అయితే మరి వాక్యం చెప్తూ ఉన్నప్పుడు మీ మధ్య ఉన్నటువంటి అక్క వాక్యం చెప్తుందని మీరు తీసుకోకూడదు. దానిలో వాక్యం ఏంటంటే తల్లిదండ్రులకు విధేయులై జీవించాలి, తల్లిదండ్రులను సన్మానించువాడు దీర్ఘాయుష్మంతుడు. నేను వారికి చెప్పినటువంటి మాట ఏమిటంటే, మీ తల్లిదండ్రులు అనారోగ్య పరిస్థితిలో ఉండడానికి కారణం ఎవరో తెలుసా? బిడ్డలే. బిడ్డల యోగక్షేమాలు కనిపెట్టుటలో వారి యొక్క శక్తికి మించిన కొలది ప్రయాసపడుతూ వారి రక్తాన్ని ధారపోస్తూ ఎంతగానో నా బిడ్డలు నాకంటే ఉన్నత స్థితిలో ఎదగాలని వారు ప్రయాసపడుతూ ఉంటారు. కానీ అందరు తల్లిదండ్రులు ఈ రీతిగానే పెంచుతున్నారు, నువ్వు కూడా అలాగే పెంచావంటే దాన్ని ఏమంటారంటే మూర్ఖత్వము అంటాం. నేటి దినాలలో ఈ యొక్క అందరూ కూడా వివాహ వ్యవస్థలో జతపరుస్తున్నారు, కానీ క్రైస్తవ వివాహ వివాహ వ్యవస్థ అనేది చాలా ఘనమైనది. మన భర్తకి ఏదైనా కష్టం వస్తే నేనున్నాననే భరోసా ఇవ్వదగినదే జ్ఞానము కలిగిన స్త్రీ. చాలామంది వంటలు చేస్తారు, ఇంట్లో పనులు చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ నా భర్త ఆధిక్యత పోతుంది అంటే ఎదురుగా నిలిచేటటువంటి స్త్రీయే నిజమైన జ్ఞానము కలిగినటువంటి స్త్రీ. అంతేకాకుండా బిడ్డల్ని పెంచుటలో చూస్తూ ఉన్నప్పుడు ఆ నవమాసాలు మోసి కనిపెట్టి ఆ బిడ్డల్ని గర్భములో ఉన్నది మొదలుకుని ఎంతగానో నా బిడ్డ యొక్క యోగక్షేమాలు ఎన్నో ఆశలతో ఆ బిడ్డనికి జన్మనిస్తుంది. కానీ పుట్టినటువంటి బిడ్డని రొమ్ము మా పాలు తన్ని ఆ యొక్క రొమ్ముల మీద తన్నుతున్నారని అంటారు చూసారా? ఆ బాధను, ఆ మాటలు విధేయత చూపించకుండా వారి మాటలకు లోబడకుండా ఉంటున్నప్పుడు ఆ వేదన ఎంతో భయంకరంగా ఉంటుంది. అప్పుడు అనిపిస్తూ ఉంటుంది, పురిటిలోనే నువ్వు చనిపోతే ఎంత బాగుండు అనేటటువంటి తల్లిదండ్రులు కూడా చాలా ఉన్నారు. ఈ నూచావేతులాగా మనము త్యాగం చేస్తున్నామా మన బిడ్డల కొరకు? అన్యులు కూడా బిడ్డల్ని కంటారు, అన్యులు కూడా ఎంతో శ్రమపడి, కానీ ఆధ్యాత్మిక చింతనలో మన బిడ్డల్ని పెంచుతున్నామా లేదా? మన బిడ్డలకి మనము ఉపదేశించే తల్లులుగా ఉండాలని దేవదేవుడు ఆశపడుచు ఉన్నాడు. ఏ మాటలు ఉపదేశిస్తున్నామో పరిశుద్ధాత్మ దేవుడి దినాన మనతో మాట్లాడుచు ఉన్నాడు. ఇల్లాలుగా చేసిన మనల్ని మన భర్తకు ఒక గొప్ప ఆధిక్యతను పెంచే విధంగా మన జీవిత విధానము మనం ఉండాలి. అంతేకాకుండా మన బిడ్డల్ని కూడా పరలోక రాజ్య పౌరులుగా చేసేటటువంటి, అందుకనే దావీదు గారు తల్లి చేసినటువంటి త్యాగములో నెమరు వేసుకుంటూ ఒక మాట సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. తన తల్లి నుంచి ఒక సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఏమిటంటే చూడండి, నూట పదహారవ సంకీర్తన పదహారవ వచనము, నూట పదహారవ సంకీర్తన. యెహోవా, నేను నిజముగానే నీ సేవకుడను, నీ సేవకుడను, నీ సేవకురాలి కుమారుడనయ్యున్నాను ప్రభువా. ఎవరి గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు? నేను సేవకుడును ప్రభువా, నేను నిజముగా సేవకుడను, అంతేకాకుండా నీ సేవకురాలి కుమారుడనని తల్లి గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. మరి నేటి దినాలలో బిడ్డలు కూడా మన గురించి ఒక మంచి సాక్ష్యం వినిపించాలి. ఈ లోకం అశాశ్వతమైనది, రేపటి దినం మనది కాకపోవచ్చు. నేను ఎప్పుడు నా బిడ్డలకి మీరు నమ్మినా నమ్మకపోయినా పనిష్మెంట్ చేస్తే ఖచ్చితంగా దెబ్బ కొట్టే మాట్లాడతాను. ఎందుకంటే అది అతిశయము కాదు. ఎందుకంటే బాలుడు నడవవలసిన త్రోవను వారు నేర్పించకపోతే వారు పెద్దవాడైనప్పుడు మొక్కై వంగనిది మ్రోనై వంగన. నా కుమార్తె ఎప్పుడు కూడా చెప్తూ ఉంటుంది, తన ఏజ్ గ్రూప్ వాళ్ళందరితో పేరెంట్స్ వచ్చినప్పుడు ఇప్పుడు కూడా మీ అమ్మ మిమ్మల్ని కొడతదా అని అంటుంది. ఎందుకంటుందంటే నేను మిస్టేక్ చేస్తే ఖచ్చితంగా కొడతాను గనుక చెప్తుంది. అంటే అంటే కొట్టడం ఏదైనా ఒక గర్వమా, ఏదేదే అదైనా గొప్ప విషయమా, అతిశయంగా చెప్పుకుంటున్నారు? నేను అనేది అది కాదు. కానీ ఆధ్యాత్మిక చింతన లేకుండా వారిని తప్పుడు త్రోవలోనికి నడిపించడానికి వీలు లేదు. అపవాది చొరబడి పలు పలు విధాలుగా స్నేహితులను ఒక వెపన్గా వాడుకోవచ్చు. ఏమండి, స్నేహితులను మా పాప హాస్టల్లో ఉంటున్నప్పుడు బైబిల్ చదువుకుంటుంటే వా వారు ఎగతాళి చేశారంట. ఏమనంటే యేసుబాబు బిడ్డలు వీళ్ళు మతాన్ని మార్చేస్తారు అని నా కుమార్తె నాకు చెప్పి ఏడ్చినప్పుడు నేను చాలా బాధపడ్డాను. బాధపడి అందరిలో నువ్వు చదవకపోయినా నీకున్న సమయంలో వ్యక్తిగతంగా నీకు కొంత సమయం ఉంటుంది, నువ్వు చదువుకోమ్మా. నీ ప్రార్థనా జీవితము వాక్యముతో నువ్వు వెదగాలి, వాక్యములో నువ్వు వెదగాలి. ఇది నువ్వు ఎవరో మాటలకు నువ్వు లోనైపోయి వీటి నుంచి నువ్వు దూరం అవడానికి వీల్లేదని నా బిడ్డలకి నేను చిన్న వయసులో నేనున్నా లేకపోయినా మీరు రోషంగా బ్రతకాలి అనేదే నా బిడ్డలకి నేను నేర్పించాను. ఇది పరిశుద్ధ ఆలయము, పరిశుద్ధ ఆలయంలో పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకున్న నేను ఎప్పుడు కూడా ఈ విషయాల్లో అబద్ధాలు చెప్పు. నా కుమార్తె ఒకటి చెప్పింది ఏంటంటే, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసింది, ఇంకా రిజల్ట్ కోసం ఎదురు చూస్తుంది. మ్యాథ్స్ ఎగ్జామ్లో ఒక మ్యాథ్స్ క్వశ్చన్ రాయలేదంట. నేను అన్నాను పొరపాటున, తెలియనప్పుడు ముందు ఎవరు నన్ను అడగొచ్చు కదా అమ్మ. ఎందుకన్నానంటే ముందు కొంతమంది కాపీస్ రాశారంట. అడగొచ్చు కదమ్మా అంటే నా కూతురు నాకు వేసిన ప్రశ్న ఎలాంటిదో తెలుసండి, అబద్ధాలు ఆడొద్దన్నావు, చూసి రాయొద్దన్నావు, మళ్ళీ నువ్వే చెప్తున్నావా అంది ఒకే మాట. ఆ మాట నేను విన్నప్పుడు నిజంగా నేను నేర్పించిన మాటలు నా బిడ్డ చెవి ఒగ్గుతుంది, వాటిని అను అనుసరించి జీవితాన్ని కొనసాగిస్తుంది. ప్రభువా నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. నా కుమారుడితో కూడా నేను చెప్తున్నాను, అమ్మ అమ్మ తర్వాత అమ్మ నీకు అబిగైల్, అక్కని నువ్వు చాలా గౌరవించాలి. నువ్వు మీరందరూ నమ్మినా నమ్మకపోయినా నా కుమారుడు పుట్టినది మొదలుకుని వాడు ఎదుగుతూ ఉన్నప్పుడు నేను ప్రతిసారి నీకు అమ్మ తర్వాత అమ్మ, అమ్మని ఎలా రెస్పెక్ట్ ఇస్తావో అక్కను కూడా అలాగే నువ్వు గౌరవించాలని చెప్తూ ఉంటాను. ఇక్కడ మనం చూసాము వాక్య భాగము. కాబట్టి ఇల్లాలునుగా మనల్ని చేసిన దేవదేవుడు మన భర్తకి కీర్తి తెచ్చే విధముగా, మన భర్త యొక్క ఆధిక్యతను పెంచే విధంగా మన జీవితము నూచావేతిలాగా కొనసాగుతుందా? ఈ యొక్క కొవ్వొత్తి కరిగిపోతూ ఎలా వెలుగును మనకిస్తుందో, బిడ్డలు తల్లిదండ్రులు మీ యొక్క యోగక్షేమాల కొరకు మీరు ప్రయోజకులు అవ్వడానికి వారు ఎంతగానో కరిగిపోతూ త్యాగం చేస్తూ మీకు జీవితాన్ని ఇస్తూ ఉన్నారు. అది ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటలు చెప్పినప్పుడు రాకేష్ రెండు మూడు వారాలు చాలా టైంకి వచ్చాడు. వాళ్ళ అమ్మకి చాలా మాటలు కూడా రెస్పెక్ట్ ఇస్తూ ఉన్నాడు. ఏరా ఇంత మార్పు నీలో వచ్చిందంటే నీ వల్లే నీకు చాలా, నీవు అమ్మకి దుఃఖ పెడుతున్నావురా, అనారోగ్యం కూడా నీ వల్లే వస్తుంది, ఎక్కువ టెన్షన్స్ పెట్టకు అని చెప్పినప్పుడు ఆ మాటలు చాలా వాళ్ళ హృదయంలోకి వెళ్ళిన ఈ దినాన కూడా అదే. కాబట్టి ఈ మాటలు ఎందుకు మనం నేర్చుకుంటూ ఉన్నామంటే, మదర్స్ డే అంతర్జాతీయ తల్లుల దినోత్సవం కదండి. మొట్టమొదటిగా మన గర్భంలో ఉన్నటువంటి బిడ్డలకి ఒక మంచి తల్లిగా ఉంటే ఏమండి, సంఘానికే కాదు, సమాజానికే కాదు, నశించి వారికే కానీ అందరికీ కూడా ఒక మంచి తల్లిగా దేవాతి దేవుడు ఏర్పాటు చేస్తాం. మొదట ఎక్కడ పాస్ అవ్వాలండి మనము మన జీవితము? నేనైతే నా తండ్రి నా గురించి మంచి సాక్ష్యం ఇస్తూ ఉంటాడు. మంచి కుమార్తెగా సాక్ష్యం పొందుకున్నాను, మంచి భార్యగా పొందుకున్నాను, మంచి తల్లిగా కూడా సాక్ష్యం పొందుకున్నాను. అంతేకాకుండా నశించు వారికి కూడా ప్రభు వైపు ఆకర్షించే ఒక ఆత్మీయ తల్లిగా ఉండాలని కూడా మరణ పర్యంతం వరకు కూడా అదే వాంఛ, అంతే తృష్ణ, అంతే తపనతో బ్రతుకుతూ ఉన్నాను. ఇలాగే మనమందరము కూడా ఆత్మలో తీవ్రత గలవారై నుజావేత ఎలా త్యాగం చేసిందో ఈ లోకంలో ఫలం ఉండకపోవచ్చు, పరలోకంలో మన ఫలము అధికమగును గనుక అటువంటి జీవితం మనం కొనసాగించాలని, కుమారులను సంతోషపెట్టే తల్లిగా మనం ఉండాలని దేవాతి దేవుడు ఈ మాటలు మనందరి వినికిల్లో బహుగా ఫలించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, గనుడా, గొప్ప దేవా, నీకు వందనాలు. నీ సజీవమైన వాక్కులతో ప్రభువా మాతో సూటిగా మాట్లాడిన విధమును బట్టి వందనాలు ప్రభువా, నీకు స్తోత్రము. నీలో ఫలింపచేయండి, నీలో చిగురింపచేయండి. ఈ సమయం అందు ప్రభువా నా భర్తను బిడ్డల్ని మీరు దీవించండి, ఆశీర్వదింపచేయండి. ఇక్కడున్న బిడ్డల కుమార్తెలు, ఆత్మీయ తల్లులు ప్రభు వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదింపచేసి వారి కుటుంబానికే ఒక ఆశీర్వాదకరమైన తల్లులుగా ప్రభువా నీకు స్తోత్రము. మా దేశానికి గర్వకారణమైన కుటుంబాలుగా ప్రభువా నీకు స్తోత్రము. ప్రభువా ఇక్కడున్న ప్రతి ఒక్కరిని మీరు ఆత్మీయతలో చిగురింపచేయమని, నీ రాజ్య పౌరులుగా ప్రతి ఒక్క కుమారుని కుమార్తెను సువార్త సువార్త సేవా సంఘంలో ఉన్న వారిని మీరు ఏర్పాటు చేసుకొనమని, నా నోటి మాటలు మా అందరి హృదయధ్యానం నీ దృష్టికి అంగీకారయుద్ధముగా చేసుకొనమని క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.
కలుగును గాక. హల్లెలూయా. మరి ఈ సమయంలో చక్కని సందేశాన్ని అందించిన పాస్టమ్ గారికి కూడా మరి మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవుడు మిమ్మల్ని.